వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ గురుభ్యో నమః. మాఘస్నానంలో మనం అప్పుడే 13వ రోజుకు చేరుకుంటున్నాం. అంటే శుక్లపక్షంలో ఒక పక్షానికి అంతంలో చేరువలో ఉన్నాము. నిర్విఘ్నంగా ఇప్పటివరకు 13 రోజుల పాటు మాఘస్నానం అనేది బాగానే ఆచరించుకున్నాము. ముందు ముందు ఇంకో 2 రోజుల్లో మనకు మహామాఘి మాఘ పౌర్ణిమ కూడా వచ్చేస్తుంది. చాలా విశేషం. ఆ రోజు గురించి కూడా మనం చెప్పుకుందాము. అయితే దిలీప మహారాజు గారు వశిష్ఠుల వారికి మాఘస్నాన వైశిష్ట్యాన్ని గురించి తెలియజేస్తూ ఉంటున్నప్పుడు, అయ్యా, మాఘస్నానాల్లో చాలా విశేష పుణ్యఫలప్రదమైనటువంటి ఫలితాలు వస్తున్నాయని ఇప్పటివరకు మనం చెప్పుకున్నాం కదా. అందులో చాలా విశేషించి మాఘమాసంలో స్నానము వల్ల శుద్ధి ఎలా అవుతుంది అని చెప్పుకున్నాం. ఈ యొక్క స్నానాదుల్లో కొన్ని కొన్ని విధానాలు ఉన్నాయి, వాటిని గురించి కూడా చెప్పుకుందామని చెప్పారు. ఈ మాఘ స్నానంలో విశేషించి మనం ఇంట్లో స్నానం చేయడం వల్ల దాదాపుగా వేడి నీళ్లతో స్నానం చేసినట్లయితే 9 సంవత్సరాల పాటు మాఘ స్నానం చేసినటువంటి ఫలితం వస్తుందన్నారు. బావి యందు కూర్చుని స్నానం చేయడం వల్ల 12 సంవత్సరాల పాటు మాఘ స్నానం చేసిన ఫలితం వస్తుందన్నారు. చెరువులో చేయటం వల్ల 18 సంవత్సరాల పాటు చేసిన ఫలితం వస్తుందన్నారు. అలాగే నదీ స్నానం చేయడం వల్ల దాదాపుగా 50 ఏళ్ల పాటు మాఘ స్నానం చేస్తే ఏ విధమైన ఫలితం ఉంటుందో అలాంటి ఫలితం అనేటువంటిది వస్తుందని చెప్పారు. ఇలా ఇది కాకుండా సంగమ స్నానం అంటే కొన్ని నదులు ఉపనదులు కలుస్తూ ఉంటుంటాయి. గంగా, యమున, సరస్వతి నదులు. ఇలాంటి నదుల్లో స్నానం చేయడం వల్ల సంపూర్ణ ఆయుష్మంతుడవడమే కాకుండా 9000 సంవత్సరాల పాటు మాఘస్నానం చేస్తే ఏ విధమైన ఫలితం వస్తుందో ఆ విధమైన ఫలితం వస్తుందయ్యా అని చెప్పారు. అంటే అయ్యా ఏమిటి, కేవలంగా మానవ జన్మనే 100 సంవత్సరాలన్నారు, మీరు 9000 సంవత్సరాలు అన్నారు. అంటే ఈ మాఘస్నాన ఫలితం అనేటువంటిది మరుజన్మలో ఎంతో ఉపయోగపడుతుంది. అందుగురించే ధర్మార్థ కామమోక్షాదులు అని ఎందుకన్నారంటే, మోక్ష సంప్రాప్తి కొరకు మనం ఎప్పుడైతే మానవ జీవితంలో మూడవ ఆశ్రమ స్వీకారం స్వీకరిస్తాం, వానప్రస్థాశ్రమ స్వీకారం, గురూపదేశం పొందేసి బాధ్యతలన్నీ కూడా వదిలేసేసి ఎప్పుడైతే ఆశ్రమ స్వీకారం చేసుకొని అప్పుడు చక్కగా బాహ్య ప్రపంచంలోకి వెళ్ళిపోయేసి తాను తన ధర్మపత్ని కూర్చునేసి గురూపదేశ మంత్రాలను జపిస్తూ ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఎప్పుడైతే గడించాల్సిన సమయంలో మనం గడిస్తూ ఉంటుంటామో అదే మనకు మోక్షాన్ని తెచ్చిపెట్టేటువంటిది. కనుకనే అలా ఎంత సంప్రాప్తి వస్తుందో దాని ఫలితం అనేటువంటి మరుజన్మ కొరకే మనం చేసుకునేది. ఒకవేళ మళ్ళీ జన్మ ఎత్తాము అంటే ఏ కుక్కో గాడిదో పందో చీమో దోమో అవ్వకుండా చక్కని మానవ జీవితం, అందులో ఉత్తమమైనటువంటి వంశంలో పుట్టడం, శ్రేష్టమైనటువంటి వంశంలో గొప్ప వంశంలో పుట్టాలి అని కోరుకుంటూ ఉంటాం. అలాంటి జన్మ ఎత్తాలయ్యా అని చెప్పేసి దాని కొరకే మనము ఈ యొక్క దానము, ధర్మము, తపస్సు, పూజ ఇత్యాదికాలన్నీ చేస్తూ ఉంటామయ్యా అని ఇన్ని విషయాలు దిలీప మహారాజు గారికి వివరిస్తూ ఉన్నారు. ఇది కాకుండా నీకు ఇంకొక కథ చెప్తాను నాయనా. ఈ మాఘస్నానంలో చాలా విశేష ఫలప్రదమైనటువంటిది ఒక కథ చెప్తాను నాయనా అని అన్నాడు. పూర్వము సుశీలుడనేటువంటి ఒక బ్రాహ్మణోత్తము ఉండేవాడు. చక్కని కర్మిష్టి, మంచి శ్రౌతి, బాగా చక్కని తన నిత్యము సంధ్యావందనము, అగ్నికార్యము, బ్రహ్మయజ్ఞము ఇలాంటివి పితృతర్పణాది కార్యక్రమాదులన్నీ కూడా చేసుకుంటూ ఉండేవాడు. బాగా వేదాధ్యయనం చేశాడు. ఇలా చేస్తూ చేస్తూ ఉంటుండగా అప్పుడు దేశాటన చేస్తూ ఉన్నారు. ఇలా చేస్తూ ఉండగా ఒక చోటికి వెళ్ళేపాటికి అక్కడ ఒక దట్టమైన అడవి ఏర్పడ్డది. ఆ అడవిలోకి ప్రవేశించేపాటికి అక్కడ నుండి ఆ అడవి దాటితే కానీ మరొక గ్రామం అనేటువంటిది రాదు. ఆ గ్రామంలోకి ప్రవేశించారు. ఆ ప్రవేశించేపాటికి అక్కడ ఎక్కడ అడవిలోకి మధ్యలోకి వెళ్ళేపాటికి ఎటు చూసినా పశుపక్షాదుల యొక్క అరుపులు వినబడిపోతూ ఉన్నాయి. చాలా దట్టమైనటువంటి అరణ్య ప్రాంతంలోకి మనం వచ్చేసాము. చాలా జాగ్రత్తగా మనం వెళ్ళాల్సి ఉంటుంది. కానీ సాయంకాలం వరకు మనం ఈ యొక్క అడవి అనేటువంటి దాటాలి. ఎందుకంటే మరుసటి రోజు మళ్ళీ మనము స్నానం ఆచరించుకోవాలి కదా, మాఘస్నానము అని చెప్పేసి అప్పుడు బయలుదేరాడు. బయలుదేరుతూ బయలుదేరుతూ మార్గమధ్యంలోనే అక్కడ ఒకచోట చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాడట. పశుపక్షాదులు అన్నీ కూడా అరుపులు వినపడుతున్నాయి, భయంకరమైనటువంటి అరుపులు. ఏమిటి ఇలాంటి అరుపుల మధ్య ఒక చోట ఒక రాక్షసుడు కనబడ్డాడట. అతన్ని చూసేపాటికి ఈయన కాళ్ళు చేతులు చెమటలు వచ్చేసాయి. ఆ రాక్షసుడు ఎలాంటి ఆకారంలో ఉన్నాడయ్యా అంటే చాలా వికృతాకారంలో ఉన్నాడు. నా కటి వరకు, నడుము వరకు చెట్లు యొక్క వేళ్ళు, ఆ చెట్టు కూడా ఎలాంటి చెట్టుగా అంటే చండ్రు కర్ర యొక్క చెట్ల యొక్క వేర్లలాగా ఆ ఇక్కడ వరకు కటి భాగం వరకు ఉంది, పై భాగమేమో రాక్షసావతారంగా ఉంది. ఇలాంటివి ఆ వికృతమైనటువంటి ఆకారము చేష్టలు చూసేపాటికి అతను చాలా భయపడిపోయాడు. ఏమి చేయాలో తోచలేదు. ఒంటి నిండా చెమటలు వచ్చేస్తున్నాయి, మనం శరీరం చల్లబడిపోతుంది, కానీ మనం ఇంతవరకు వచ్చాం కాబట్టి ఇక్కడ నుండి మనం దాటాలి, మార్గం ఏదైనా ఉందా అని చెప్పేసి అటు ఇటు దిక్కులు చూస్తూనే ఏం చేశాడు, విశ్వం విష్ణుర్ వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు అంటూ విష్ణు సహస్రనామం పారాయణం చేయడం మొదలుపెట్టేశాడు. ఆ తర్వాత తనకు నచ్చినటువంటి మహావిష్ణువు స్తోత్రం పఠించాడు. ఆ పిదప పురుష సూక్తాన్ని పఠించేశాడు. ఇలాంటివి తనకు వచ్చినవన్నీ కూడా, జ్ఞాపకానికి వచ్చినవన్నీ కూడా పఠించేయడం మొదలుపెట్టేశాడు. ఆ మొదలు పెట్టేటువంటి చూసేపాటికి ఆ వేదమంత్రోచ్చారణంలో ఈయన లీనమైపోయాడు. ఆ మంత్రోచ్చారణ యొక్క బలము చేత ఆ రాక్షసుడు కాస్త చల్లబడిపోయాడు. చూడండి, ఆ చల్లబడిపోయేపాటికి ఆ రాక్షసుడు మహా చైతన్యవంతుడున్నటువంటి రాక్షసుడు, అరుపులు కరుపులతో ఉన్నటువంటి వాడు ఇతన్ని చూడగానే చల్లబడిపోయాడు. చల్లబడిపోయేపాటికి ఇతనికి అటో ఇటో ధైర్యం చేసుకున్నాడు. ధైర్యం చేసుకునేసి, అయ్యా ఎవరయ్యా నీవు, ఏమిటి ఇలా ఆకారంలో ఉన్నావు? ఎక్కడైనా రాక్షసులంటే విచిత్రంగా కనబడుతూ ఉంటారు, కానీ నువ్వు పైకొక భాగంగా కిందికొక భాగంగా ఉన్నావు, ఏమిటయ్యా అని అడిగాడట. అడిగేపాటికి అప్పుడు అన్నాడట, అయ్యా మీరు మంచి విషయాన్ని అడిగారు. ఇంతకాలం వరకు వస్తూ ఉన్నారు జనాలు, వెళుతూ ఉన్నారు, నన్ను చూడగానే భయంకరంగా చూసి భయపడి పారిపోతూ ఉన్నారు. కానీ మీరు మాత్రం నిలకడగా భయపడ్డా కానీ భగవన్నామస్మరణ చేశారు. చూడండి, మనం ఇంతకు పూర్వం కూడా చెప్పాము, నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖశమనం తన్నమామి హరిం పదం అన్నారు. భగవన్నామస్మరణ వల్ల పాప పరిహారం అనేటువంటిది జరుగుతుందయ్యా అని చెప్పుకున్నాం మనం. అలాంటి పాప పరిహారం అనేటువంటిది నాకు అవుతుందేమో అనిపిస్తుంది స్వామి, మీరు చూస్తున్నట్లయితే చక్కని బ్రాహ్మణోత్తముల్లాగా కనబడుతున్నారు. మీ వేదమంత్రోచ్చారణ యొక్క ప్రభావం వల్ల నాకు పూర్వజ్ఞాన పరిశీలన కలిగిందయ్యా అని చెప్పాడు. అప్పుడు చెప్పేపాటికి, చెప్పు నాయనా నీ బాధ ఏమిటి, ఇలా ఎందుకయ్యావు, సగం చెట్టు ఓ వేర్లలాగా ఓవైపు రాక్షసలాగా అయ్యావు, ఏమిటయ్యా కారణం అని అడిగాడు. అప్పుడనేపాటికి అప్పుడు చెప్పాడు కదా, అయ్యా నేను ఒకప్పుడు ఓ గ్రామంలో గ్రామాధికారిగా పనిచేస్తూ ఉండేవాణ్ణి. అనేక రకాలైనటువంటి పాపకర్మాదులన్నీ చేయటం వల్ల ఒక బ్రాహ్మణోత్తమునకు నేను చేసినటువంటి అపకారం వల్ల ఈ యొక్క శాపం ఏర్పడ్డది. ఈ శాపం వల్లనే నేను ఈ యొక్క పిశాచ జన్మనెత్తానయ్యా అని చెప్పాడు. దీని నుండి ఇదంతా కూడా నాకు ఇప్పటి వరకు జ్ఞాపకం రాలేదు. కేవలంగా మీ యొక్క వేదమంత్రోచ్చారణము స్తోత్రమంత్రోచ్చారణ యొక్క ఫలితం వల్ల నాకు పూర్వజ్ఞాన పరిశీలన అనేటువంటిది కలిగింది. అంటే మీరు వేదమంత్రోచ్చారణ చేయడం వల్లనే నాకు ఈ పూర్వజ్ఞాన పరిశీలన కలిగిందంటే మీరు నా యొక్క ఈ రాక్షసావతారం నుండి నాకు విముక్తి కలిగింపజేస్తే చాలా నేను ధన్యుడనవుతాను స్వామి. ఇదొక్క ఉపకారం చేసి పెట్టండి, మీకు ఇక ఏ జన్మలోనైనా మీ యొక్క ఈ జన్మలో రుణం తీర్చుకోలేకపోయినా మరుసటి జన్మలోనైనా తీర్చుకుంటానయ్యా అన్నాడు. అనేపాటికి అప్పుడు అన్నాడు కదా, అయ్యా ఇక్కడ దగ్గరలో నది ఏమైనా ఉందా అని అడిగాడు. అయ్యో 12 యోజనాలు వెళితే గాని నది అనేది రాదయ్యా అన్నాడు. అప్పుడేం చేశాడు, నారాయణ నారాయణ అంటూ ఇలా చెవు యందు చెయ్యి పెట్టేసుకుని గంగానది స్నానము చేసినట్టుగానే భావించేశాడు. అయ్యా నీకు శాప నివృత్తి ఇలా ఏదో పూర్వజన్మ శాపం వల్లనే ఇలా అయ్యావు, ఎవరైనా మీ వాళ్ళు ఉన్నారా నీ సంతతి అంటూ అని అడిగాడు. అయ్యా పూర్వం నాకు నలుగురు కుమారులు, వాళ్ళు కూడా నా వలనే ఇలా ఈ విధమైనటువంటి జన్మనెత్తారు, ఎక్కడా నేను దానము ధర్మము ఏదీ చెయ్యలేదయ్యా, ఈ విధమైన కారణం వల్లే నాకు ఇలా సంభవించిందేమో అని అంటూ ఉన్నాడు. ఒక్క పుణ్యకర్మ కూడా చేయలేదు, పైగా చేసినటువంటిదంతా పాపకర్మనే అన్నాడు. సరే పోనీ వాళ్ళ వంశీకులు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. అంటే అప్పుడు అన్నాడు కదా, అయ్యా ఉన్నాడయ్యా, ఇక్కడ మీకు తూర్పు దిక్కున వెళుతూ ఉంటే దాదాపుగా ఒక 6 యోజనాల తర్వాత ఆ వంశం వాడు ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ప్రస్తుతానికి ఒక గ్రామాధికారిగా మధురశ్రీపురం అనేటువంటిది, ఆ మధురశ్రీపురంలో గ్రామాధికారిగా పనిచేస్తున్నాడయ్యా అని చెప్పాడు. సరే, ఏదైనా కానివ్వండి, నీకు అతని వల్ల శాప నివృత్తి, నీ వంశీకుల వల్ల శాప నివృత్తి కలగచేద్దాము. ఎందుకంటే దగ్గరలో ఏ నదీ జలం అనేటువంటిది ఏమీ లేదు, ఆ విధంగానైనా నీకు శాప నివృత్తి కలగజేద్దామంటే కాబట్టి ఇది కుదరదు, కనుక నేను ఆలోచిస్తానయ్యా అని చెప్పాడు. అంటూ ఆ బ్రాహ్మణోత్తముడు ఇక నడుస్తూ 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 బయలుదేరి ఆ యొక్క ఈయన వంశీకులైనటువంటి ఆ యొక్క గ్రామాధికారిని వెతకడానికి బయలుదేరుతూ ఉన్నాడు. ఇలా మార్గమధ్యంలో బయలుదేరుతూ అనేక రకాలైనటువంటి అడవులు, మృగాలు అన్నీ కూడా చూస్తూ తన వేదమంత్రోచ్చారణ ప్రభావం చేత ఏది కూడా దగ్గరికి రానివ్వకుండా చక్కగా వెళ్ళగలిగాడు. అందుగూర్చే అన్నాడు చూడండి, దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం తే మంత్రే బ్రాహ్మణాధీనాః బ్రాహ్మణో మమ దైవత అన్నారు. ఆ యొక్క బ్రాహ్మణోత్తముడు చక్కని కర్మిష్టి అవడం వల్ల, ఆ వేదమంత్రోచ్చారణ ప్రభావం వల్ల ఆయన చెంతకి ఏమీ రాకుండా నిదానంగా బయలుదేరుతూ బయలుదేరుతూ ముందుకు సాగాడు. ఆ తర్వాత ఏమి చేశాడనేటువంటిది మరుసటి రోజు మనం కథలో చెప్పుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.